హాయ్ అండి. ధవళేశ్వరం బ్యారేజ్ కట్టిన సర్ ఆర్థర్ కాటన్ మ్యూజియం ఇక్కడ ఉంది ధవళేశ్వరంలో. అక్కడికి వచ్చాము. బ్యారేజ్ కట్టడానికి సంబంధించి చాలా ఫొటోస్ ఉన్నాయి. వీటిలో నేను మీకు ఒక స్పెషల్ ఫోటో చూపించాలని ఇప్పుడు రీల్ చేశాను, చూడండి. అసలు ఎంత బాగున్నాయి. ఆనకట్ట కట్టినప్పుడు ఎంతమంది కార్మికులు ఉన్నారు ఏంటి అనేది వీళ్ళందరూ ఫొటోస్ గ్యాదర్ చేసి ఇంత అందంగా పెట్టారు. సెకండ్ ఫోటో వచ్చి ఒకసారి చూడండి, ఇది బన్నీ విజ్జు అంట. ఎంత ప్రీషియస్ ఫొటోస్ ఇవన్నీ, వాటిని ఇలా చేసి పడేశారు. ఇటు చూడండి, ఫొటోస్ గ్యాదర్ చేసి మ్యూజియంలో పెట్టి అందరికీ తెలుస్తాయి కదా అని వీటిని పెడితే, ఇలాంటి ఏమైనా చేయాలి అని అనుకుంటే మీ పర్సనల్స్ మీ దగ్గర పెట్టుకోండి. మన ఫోటో అనేసరికి మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం, చాలా మంచిగా మన ఫోటోలు మనం చూసుకుంటున్నప్పుడు ఇలాంటి ఫొటోస్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. దయచేసి ఇలాంటి సిల్లీ థింగ్స్ చేయొద్దు. మీ ప్రేమలు ఏమన్నా ఉంటే మీ దగ్గర పెట్టుకోండి. ఇలా గోడలకు ఎక్కించొద్దు. గోడలు కదా అసలు ఫోటోల మీదకి అసలు ఎక్కించి ఇలాంటి ఫొటోస్ని అసలు స్పాయిల్ చేయొద్దు. నాకైతే ఇది చాలా చాలా రాంగ్ అని అనిపిస్తుంది. ఇంకెప్పుడు అలాంటివి చేయకండి.